When I was 17 years old, I was dying from terminal tuberculosis.
నేను 17 సంవత్సరాల ప్రాయంలో భయంకరమైన ఆ యొక్క ఊపిరితిత్తుల్లో వ్యాధితో నేను బాధపడుతూ ఉన్నాను.
My family were very poor and I could not go to hospital.
నా కుటుంబం చాలా పేదరికంలో ఉన్నందువల్ల హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి కూడా లేదు.
The doctor told me that I would only live 6 months.
నేను 6 నెలలు మాత్రమే జీవిస్తానని డాక్టర్స్ చెప్పారు.
I was desperate.
నేను చాలా మరి నిరాశ నిస్పృహలో ఉన్నాను.
I wanted to live, but there were no way.
ఇక నేను జీవించే పరిస్థితిలో లేను, వేరొక మార్గం లేదు.
No doctor, no medicine could help me.
ఏ వైద్యుడు, ఏ యొక్క ఔషధం కూడా నాకు సహాయం చేసే పరిస్థితిలో లేదు.
I was vomiting blood every day.
ప్రతిరోజు కూడా రక్తాన్ని నేను వామిట్ చేసుకుంటున్నాను.
To me, the living is impossibility thing.
నేను ఇక జీవించడం అనేది అసాధ్యమైన పరిస్థితి.
Now I had no hope to live.
నాకు ఇక జీవించే ఆశ, నిరీక్షణ లేదు.
I was full of fear of death.
నేను చాలా మరణమును గూర్చిన భయముతో నింపబడి ఉన్నాను.
I was groaning and suffering every moment.
ప్రతి ఉదయము కూడా భయంకరమైన శ్రమ నేను అనుభవిస్తున్నాను.
Then one day something good happened to me.
ఒకరోజు నాకు ఒక మంచి జరిగింది.
Some lady brought me the Jesus Christ.
ఒక సహోదరి యేసు ప్రభు నాకు పరిచయం చేసింది.
She told me about the living Jesus, not the religious Jesus.
మత సంబంధమైన యేసు కాకుండా సజీవుడైన యేసును ఆమె నాకు పరిచయం చేసింది.
And she gave me her Bible.
ఆమె తన బైబిల్ నాకు ఇచ్చింది.
I read Matthew, Mark, Luke, John, and the Gospel of Jesus Christ.
మత్తయి, మార్కు, లూకా, యోహాను యేసు ప్రభు యొక్క చరిత్ర ఉన్న గ్రంథాలు చదివాను.
There I found out that Jesus Christ was physician.
యేసు క్రీస్తే వైద్యుడని నేను తెలుసుకున్నాను.
Gospel of Jesus Christ is gospel of healing.
అది ఆ యొక్క యేసు ప్రభు యొక్క సువార్తలో స్వస్థత సువార్త నేను తెలుసుకున్నాను.
I found out that the foundation of kingdom God was healing.
దేవుని యొక్క రాజ్యములో ఉన్నటువంటి ఆ యొక్క పునాది అది స్వస్థత అని నేను తెలుసుకున్నాను.
Wherever Jesus Christ went, he healed.
కనుక యేసు ప్రభు స్వస్థపరిచేవాడని,
He commanded his disciples to go and heal the sick and cast out devil.
ఆయన శిష్యులు కూడా వెళ్ళి దయ్యములను వెళ్ళగొట్టి రోగములను బాగు చేయాలని ప్రభు వారికి ఆజ్ఞాపించాడు.
And Jesus Christ said that he was same yesterday, today, and forever.
అందుచేత యేసుక్రీస్తు ప్రభు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు.
I had never been to church up until that time.
ఆ దినం వరకు కూడా ఎన్నడూ కూడా ఒక క్రైస్తవ సంఘానికి నేను వెళ్ళలేదు,
I had never heard any sermon at all.
ఎన్నడూ ఏ ప్రసంగం వినలేదు.
But I found Jesus by reading the Bible.
అయితే బైబిల్ గ్రంథాన్ని నేను చదవడం ద్వారా యేసు ప్రభుని గురించి తెలుసుకున్నాను.
And I knelt down before Jesus and I accepted him as my Savior and healer.
కనుక యేసు ప్రభు నా రక్షకునిగా, నన్ను స్వస్థపరిచే దేవునిగా నేను స్థిరపరచుకున్నాను.
One evening while I was sleeping, someone came in my room.
ఒకరోజు సాయంత్రం నేను నిద్రిస్తున్న సమయంలో ఒక వ్యక్తి నా గదిలోకి వచ్చారు.
When I opened the door,
నేను తలుపు తెరిచినప్పుడు
the man who was in white clothes came to near me.
తెల్లని వస్త్రాలు వేసుకున్న ఒక వ్యక్తి నన్ను సమీపించాడు.
So I asked the question, who are you?
నువ్వు ఎవరివని నేను అడిగాను.
He said, I am Jesus whom you read in the Bible.
నువ్వు బైబిల్లో చదువుతున్న యేసును నేనే అని ఆయన చెప్పాడు.
I Not dead religion. I am living God.
నేను ఒక మతములో చనిపోయిన వ్యక్తిని కాదు, నేను సజీవుడనని ప్రభు తెలియజేశాడు.
I will touch and heal you, and you will go to the world to preach gospel.
నేను నిన్ను ముట్టి బాగు చేస్తున్నాను, నువ్వు ప్రపంచమంతా వెళ్ళి సువార్త ప్రకటించని చెప్పాడు.
After that, in 6 months, I was healed.
ఆ తర్వాత 6 నెలల్లో నేను స్వస్థత పొందాను.
Now I'm 77 years old. I've never been sick in tuberculosis.
ఇప్పుడు 77 సంవత్సరాల వయస్సు, ఎన్నడూ కూడా మరలా నేను రోగిని కాలేదు.
The same Jesus is among us right now.
అదే యేసు ప్రభు ఈ క్షణంలో ఇక్కడ ఉన్నాడు.
He is not religion.
ఆయన ఒక మతము కాదు, ఆయన ఒక వేదాంతం కాదు,
He is not philosophy. He is not person in the storybook.
ఆయన ఒక తత్వం కాదు, లేకపోతే ఒక చరిత్ర పుస్తకంలో ఒక వ్యక్తి కాదు.
He's living God.
ఆయన సజీవుడైన దేవుడు.
He reaches out his hand and touches you right now.
ఆయన ఇప్పుడే నిన్ను ముట్టడానికి నీ యొద్దకు వస్తున్నాడు.
Give your sin to him.
ఆయన నీ జీవితాన్ని ఆయనకి అర్పించు.
Give your trespasses to him.
నీ పాపములు అతిక్రమములు ఆయన యొద్దకు తీసుకురా.
He will take care of you.
ఆయన నిన్ను గురించి శ్రద్ధ కలిగి ఉన్నాడు.
Turn over your suffering to Jesus.
నీ శ్రమంతా యేసయ్యకు తెలియచేయి.
He is going to heal you.
ఆయన నిన్ను బాగు చేస్తాడు.